ఆడ కేసు అయింది కదా. అయితే అలా భార్యలకు ఫస్ట్ తెలియదు, తర్వాత తెలిసిన తర్వాత తలకాయ దగ్గర దెబ్బ, అటు ఆ మెడ మీద దెబ్బ, ఓకేనా, ఇటు చెంప మీద.
తిరగండి జర.
వాళ్ళు నరికింది ఎవరు ఇట్రా వీళ్ళు అనేది వీళ్ళందరూ అన్న దాన్ని బట్టి ఏంది? ఓకే
కొంచెం ముందు జరగండి సార్.
బాబు డోర్ క్లోజ్. ఎవరున్నారు వాళ్ళు? కనకయ్య అనే అతన్ని అతని భార్యలు గతంలో ఉన్న గొడవల దృష్ట్యా ఈరోజు నైట్లో అందాజ 1 గంట సమయంలో గొడ్డలతో కొట్టడం గొడవ జరిగింది. ఆ గొడవలో గొడ్డలతో తల మీద కొట్టగా అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత బాడీని తీసుకొచ్చి పడేశారు. వాళ్ళ వరుసకు తల్లి అయిన ఆమెతో దర్గా తీసుకుని కేసు చేశాము. కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. తర్వాత డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుంటాం.